Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. అసలు బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకి స్టిచ్చింగ్లో చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి. పర్ఫెక్ట్గా వన్ పీస్ బ్లౌజ్ లైనింగ్ అస్తరు లేని బ్లౌజ్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ బ్లౌజ్ పీస్ని అయితే కటింగ్ నేను ఆల్రెడీ నా ఛానల్లో పెట్టాను. స్టిచ్చింగ్ అనేది ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేస్తే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం అనేది ఎలా స్టిచ్ చేయాలి, స్టార్టింగ్ నుంచి చివరి వరకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయాలనేది వీడియో చేసి పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ వీడియో క్లిక్ చేసి చూడండి. ఇక్కడ బాణం గుర్తు కింద లాంగ్ వీడియో లింక్ అనేది ఉంటుంది. సో మనకు సైడ్ జాయింట్లు కూడా స్ట్రేట్గా, హ్యాండ్స్ అలాగే బ్యాక్ పార్ట్ ఒకే డాట్ దగ్గర స్టిచ్చింగ్ రావాలంటే మంచి మంచి టిప్స్ అనేటివి ఉన్నాయన్నమాట. నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక బ్లౌజ్ని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫుల్ వీడియో. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.